హాయ్ అండి అందరికీ, నేను మీ Malathi. Welcome back to my channel. ఈరోజు వీడియోలో ఒక టేస్టీ పన్నీర్ కర్రీని అయితే నేను మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. హోమ్ స్టైల్ కర్రీ అన్నమాట. హోటల్ స్టైల్స్ గ్రేవీస్ యూజ్ చేయకుండా చాలా సింపుల్గా ఇంట్లో తయారు చేసుకోవచ్చు. అండ్ గ్రేవీ కూడా చాలా బాగా వస్తుంది. నేను రెగ్యులర్గా ఇంట్లో పన్నీర్ కర్రీ చేయాలనుకుంటే మాత్రం ఇలాగే చేస్తానన్నమాట. అండ్ ఈ పన్నీర్ కర్రీ రైస్లో చాలా బాగుంటుంది. అండ్ రోటీ, చపాతీ, బిర్యానీ కాంబినేషన్లోకి కూడా అదిరిపోతుంది అన్నమాట. జనరల్గా hotel style, restaurant style, dhaba style ఉండే పన్నీర్ గ్రేవీ ఏదైనా సరే రైస్లో అంత కాంబినేషన్ బాగుండదు. బట్ ఈ recipe perfect for rice, chapati, perfect for any biryani combinations అన్నమాట. ఇంకా ఆలస్యం చేయకుండా పర్ఫెక్ట్ పన్నీర్ కర్రీని ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని నేనైతే బటర్ వేసాను. మీరు ఇంట్లో ప్రిపేర్ చేసిన బటర్ అయినా వేసుకోవచ్చు. సో బటర్ వేసాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు అన్నమాట. మీడియం సైజ్ 200 గ్రామ్స్ పన్నీర్ ముక్కల్ని దీంట్లో వేసుకొని కొంచెం పసుపు, ఉప్పు వేసుకొని అయితే ఫ్రై చేసుకున్నాను. చూడండి, ఇలా గోల్డెన్ కలర్లో వచ్చే వరకు అయితే పన్నీర్ని ఫ్రై చేయాలి. ఫ్లేమ్ని లో టు మీడియం అడ్జస్ట్ చేసుకుంటూ నిదానంగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా రోస్ట్ చేసిన పన్నీర్ ముక్కల్ని పక్కకు పెట్టకుండా ఒక గిన్నెలో రూమ్ టెంపరేచర్ వాటర్ తీసుకొని ఈ పన్నీర్ ముక్కల్ని అయితే దాంట్లో యాడ్ చేయాలి. ఇది చాలా యూస్ఫుల్ టిప్ అన్నమాట. ఇలా రోస్ట్ చేసుకున్న పన్నీర్ని గట్టిగా సాగినట్టు కాకుండా నీళ్ళలో వేయడం వల్ల ఏంటంటే చాలా సాఫ్ట్గా ఉంటుందన్నమాట. కర్రీ చేసినప్పుడు గ్రేవీ కూడా ఈ పన్నీర్ పీల్చుకొని చాలా టెండర్గా, జ్యూసీగా ఉంటుంది. ఇలా నీళ్ళలోకి పన్నీర్ వేసుకొని ఆ తర్వాత బౌల్ని పక్కకు పెట్టేసుకొని గ్రేవీలో వేసేటప్పుడు పన్నీర్ ముక్కలతో పాటు వాటర్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు అదే బౌల్ని తీసుకోవాలన్నమాట. దాంట్లో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి కొంచెం ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత దాంట్లోకి మసాలా దినుసులు అనేది యాడ్ చేసుకోవాలి. లవంగం, ఇలాచి, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. సో ఇవి కూడా వేసుకొని ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత దీంట్లో నేను మీడియం సైజ్ 2 ఆనియన్స్ తీసుకున్నాను అన్నమాట. ఆనియన్స్ తీసుకొని వీటిని కూడా బాగా ఫ్రై చేయాలి. ఆనియన్ అనేది ఎంత ఫ్రై అయితే కర్రీ టేస్ట్ అనేది అంత బాగుంటుందన్నమాట. సో దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకొని ఆనియన్ కూడా ఫ్రై చేసుకున్నాను. ఆనియన్ ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి టమాటా ప్యూరీ యాడ్ చేశాను అన్నమాట. 2 మీడియం సైజ్ టమాటాస్ తీసుకొని మిక్సీ పట్టాను. సో టమాటా ప్యూరీ వేసుకున్నాక 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. సో దీంట్లోకి పసుపు కూడా యాడ్ చేసుకో అండ్ కారం కూడా యాడ్ చేశాను. నేనైతే 2 టేబుల్ స్పూన్స్ వేసాను. మీరు ఎంత తింటారో మీకు కరెక్ట్గా సరిపోయేటట్టు వేసుకోండి. అండ్ 1 స్పూన్ ధనియాల పౌడర్, హాఫ్ స్పూన్ జీలకర్ర పౌడర్ అయితే వేసాను. అండ్ దీంట్లోకి 3 టేబుల్ స్పూన్ కర్డ్ యాడ్ చేశాను. కర్డ్ యాడ్ చేసిన తర్వాత ఒకసారి అయితే అంత నీట్గా కలుపుకున్నాక క్యాప్ పెట్టి ఒక 5 మినిట్స్ టమాటా ప్యూరీలో నుంచి ఆయిల్ బయటకు వచ్చేంత వరకు అయితే ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. సో ఈ స్టేజ్లో మనం ముందుగా పక్కన పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని వాటర్తో సహా దీంట్లో యాడ్ చేసుకోవాలన్నమాట. వాటర్తో సహా యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఈ స్టేజ్లోనే సాల్ట్, కారం మీకు సరిపోయిందా లేదా అని ఒకసారి చూసుకొని అడ్జస్ట్ చేసుకొని, గ్రేవీ కూడా మీకు సరిపోలేదంటే కొంచెం వాటర్ పోసుకొని మీకు ఎంత గ్రేవీ కావాలనుకుంటున్నారో అంతవరకు అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చు.
ఇప్పుడు క్యాప్ పెట్టేసి ఒక 5 మినిట్స్ అనేది కుక్ అవ్వనివ్వాలి. 5 మినిట్స్ తర్వాత క్యాప్ ఓపెన్ చేసి చూస్తే చూడండి ఆయిల్ అంతా పైకి తేలింది. సో ఈ స్టేజ్లో 2 పచ్చిమిర్చి చీల్చి వేసుకోవాలి. దీంట్లో ఒక స్పూన్ కసూరి మేతి అండ్ ఒక స్పూన్ గరం మసాలా వేసుకొని ఒకసారి అయితే కలుపుకొని ఒక 2 మినిట్స్ అనేది కుక్ అవ్వనివ్వాలి. దీంట్లోకి సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర అయితే యాడ్ చేసుకున్నాను. కర్రీ కన్సిస్టెన్సీ చాలా బాగుందన్నమాట. ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయింది, సర్వ్ చేసుకోవడమే ఇంకా. సో ఈ కర్రీ అయితే మనం చపాతీ కానివ్వండి, రైస్, బగారా రైస్, వెజిటేబుల్ బిర్యానీ అన్నింటిలోకి సూపర్ కాంబినేషన్ అనమాట. మామూలుగా మనం రెస్టారెంట్లో కానీ పన్నీర్ గ్రేవీ కర్రీ తీసుకుంటే ఏంటంటే అది ఓన్లీ మనం చపాతీ, బటర్ నాన్, పుల్కాలోకి తినొచ్చు, ఆ రైస్లోకి అయితే తినడానికి ఉండదన్నమాట. సో ఇది అలా కాదు, మనం రైస్లో కూడా ప్లెయిన్ రైస్లో కూడా చాలా బాగా టేస్ట్ ఉంటుందన్నమాట. ఒకసారి ట్రై చేయండి డెఫినెట్గా. సో పన్నీర్ ముక్క కూడా చాలా జ్యూసీ జ్యూసీగా ఉందన్నమాట. చాలా బాగా కుక్ అయింది, చాలా టెండర్గా ఉంది. సో మీరు ఎప్పుడైనా పన్నీర్ కర్రీ చేసేటప్పుడు అయితే రోస్ట్ చేసిన పన్నీర్ ముక్కల్ని రూమ్ టెంపరేచర్ వాటర్ ఉన్న బౌల్లో అయితే వేసుకోండి. ఈ టిప్ అయితే ఒకసారి ఫాలో అవ్వండి మీరు కర్రీ చేసేటప్పుడు, చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట కర్రీ అయితే. మీరు పన్నీర్ కర్రీ ప్రిపేర్ చేయడం ఇదే ఫస్ట్ టైం అయినా సరే ఒకసారి ఈ ప్రాసెస్లో కనుక ట్రై చేస్తే చాలా బాగా వస్తుందన్నమాట. సో మీరు తప్పకుండా ట్రై చేసి మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ అనేది నాతో షేర్ చేసుకోండి. Thank you for watching. Bye bye.